ముఖ్యమంత్రి చంద్రబాబు తన సొంత నియోజకవర్గమైన కుప్పం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారు. పారిశ్రామిక ప్రగతికి పెద్దపీట వేస్తూ ఒకే రోజు ఏకంగా 7 భారీ పరిశ్రమలకు వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. 2,203 కోట్ల పెట్టుబడులు తీసుకువచ్చే ఈ పరిశ్రమల కోసం 241 ఎకరాల స్థలం కేటాయించారు. ఈ ప్రాజెక్టుల ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా 22,330 మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఒకప్పుడు అత్యంత వెనుకబడిన ప్రాంతంగా ఉన్న కుప్పాన్ని పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యమని ఈ సందర్భంగా సీఎం స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ, రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు పూర్తి సహకారం అందిస్తున్నామన్నారు. సింగిల్ విండో విధానం ద్వారా పరిశ్రమలకు త్వరితగతిన అనుమతులు ఇస్తున్నామని, భవిష్యత్తులో space city, drone city, aerospace సిటీలను ఏర్పాటు చేయబోతున్నామని ప్రకటించారు.
మహిళా పారిశ్రామికవేత్తల్ని తయారు చేశాం. ప్రతి సంవత్సరం జనవరిలో హైదరాబాద్లో ఎగ్జిబిషన్ జరిగితే కంపల్సరీగా ఈ పారిశ్రామికవేత్తల్ని, మహిళల్ని ప్రోత్సహించాం. ఈరోజు మహిళల్లో డ్వాక్రా సంఘాలు ఉన్నారు. మీ దగ్గర డబ్బులకు ప్రాబ్లం లేదు. నా ఉద్దేశం కూడా వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఇందులో ప్రధానమైన పాత్ర డ్వాక్రా సంఘాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరమే 1 లక్ష మంది పారిశ్రామికవేత్తల్ని, ఆంటర్ప్రెన్యూర్స్ ని మనం డ్వాక్రా సంఘాల నుంచి, మెప్మా సంఘాలని తయారు చేస్తున్నాం. అల్టిమేట్ గా ప్రతి ఒక్క మహిళ ఒక పారిశ్రామికవేత్త కావాలనేది నా ఆలోచన. ప్రతి ఒక్క యువత కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలి. ఒకప్పుడు నేను, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, నేను పదే పదే చెప్పాను. ఆ రోజు చెప్పింది, మీ పిల్లలకు ఎంత ఆస్తి ఇచ్చారనేది ముఖ్యం కాదు. ఆస్తి ఇచ్చినా వాళ్ళు అప్రయోజకులైతే మొత్తం కూడా అమ్మేసే పరిస్థితి వస్తారు. అట్లా కాకుండా మంచి చదువు ఇవ్వండి, సాంప్రదాయాన్ని ఇవ్వండి, సంస్కృతిని, సాంప్రదాయాలు నేర్పించండి అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను. ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నా, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు కాదు, 20 సంవత్సరాలు. ఆ రోజు చెప్తే చాలా మంది బాగా చదివించారు ఐటీని. వీళ్ళకందరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఉద్యోగాలు రావడమే కాకుండా వీళ్ళు విదేశాలకు వెళ్ళారు. ఈరోజు IT చదివిన వాళ్ళందరూ ఉద్యోగాలు పారిశ్రామికవేత్తలుగా తయారై ప్రపంచంలో ఏ దేశానికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ సంపాదించే వాళ్ళు ఇండియన్, అందులో తెలుగు వాళ్ళు 35% ఉన్నారంటే అది ఆ రోజు తీసుకున్న పబ్లిక్ పాలసీ. ఒక్క పాలసీతో చరిత్ర తిరగరాశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు నేను తీసుకున్న నిర్ణయం మీరు చూస్తే ఇది ఇంకొక చరిత్ర తిరగరాసే నిర్ణయం. ఆ నిర్ణయం వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. రెండోది one family one AI use case అయినా తయారు చేయాలి, ఆర్ యూజ్ అన్న చేయాలి. ఏఐ వాడాలి, వాడుకోవాలి. లేకపోతే ఏఐ ద్వారా ఒక యూజ్ కేసు తయారు చేసే పరిస్థితి పిల్లలకు రావాలని చెప్పి ఆశిస్తున్నాను నేను. అందుకే డ్వాక్రా సంఘాలకు ప్రాధాన్యత ఇస్తున్నా. ఇక్కడ మనం చూస్తే అలీ పెద్ద ఎత్తున ఒక 27 కోట్లతో 40,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో పార్క్ అభివృద్ధి చేస్తున్నారు. మహిళా శక్తి భవన్. ఈ పార్కు ఒక మోడల్ గా తయారు కావాలని చెప్పి ఆకాంక్షిస్తున్నా. డెఫినెట్ గా చేస్తారని చెప్పి ఆశిస్తూ, వారు ఇప్పుడే చెప్పారు సోలార్ కూడా మేము తయారు చేస్తున్నామని. That is very good, I really appreciate you. అదే మరి hub and spoke model. I'm requesting all industries, wherever it is possible for you, somebody is preparing something, if it is suitable to your standards, you can use as a raw material for your finished products. That is where I want to go for product perfection. As on today, India is lacking brands, international brands. We are working in that direction. In Kuppam, we will start some exercise how to go for somebody MSME should be a raw material for industry. How to link backward and forward integration, that also you think over. And also ఒక సబ్ స్టేషన్ చెప్పింది, డెఫినెట్ గా చేస్తాం. ఇంకొక విషయం కూడా, all industries, I'm requesting you go for solar. That is where Kuppam, I want to go 100% solar and battery support, so that what all we are using.